మొంథా తుఫాను కారణంగా కురిసిన వర్షాల వలన అనకాపల్లి పట్టణంలోని జిల్లా rtc Complex మొత్తం నీట మునిగిన ఘటన తీవ్రంగా ఆందోళన కలిగిస్తుంది. ప్రభుత్వ విభాగాల నిర్లక్ష్యమే దీనికి కారణమని సిపిఎం అనకాపల్లి జిల్లా కమిటీ భావిస్తుంది. ఈరోజు సిపిఎం జిల్లా కార్యదర్శి జి కోటేశ్వరరావు నేతృత్వంలో బృందం ముంపు ప్రాంతమైన ఆర్టీసీని కాంప్లెక్స్ ను సందర్శించి నిరసన తెలియజేయడం జరిగింది.
బస్టాండ్ పరిస్థితి ఇది. చిన్న వర్షానికే కాంప్లెక్స్ మొత్తం చెరువును తలపిస్తోంది. ప్రయాణికులు పడుతున్న కష్టాలు అధికారులకు కనిపించడం లేదా? పనులు చేపట్టడంలో తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారు అని మండిపడ్డారు. ఈ ఆందోళనలో సిపిఎం నాయకులు, కార్యకర్తలు పాల్గొని ప్రజలు పడుతున్న కష్టాలను అధికారులు వెంటనే తెలుసుకోవాలని, ఆర్టీసీ కాంప్లెక్స్లోని నీటి ముంపు సమస్యను శాశ్వతంగా పరిష్కరించడానికి యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. కాంప్లెక్స్లో నిలిచిపోయిన నీటిని వెంటనే తొలగించి మెరుగైన డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేయాలని, లేదంటే ప్రజల తరపున ఆందోళనను ఉధృతం చేస్తామని సిపిఎం నాయకులు ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ నిరసన కారణంగా కాంప్లెక్స్ పరిసరాల్లో కొంతసేపు ఉద్రిక్తత నెలకొంది.
అనకాపల్లి జిల్లా బస్టాండు పూర్తిగా జలమయమైపోతూ ఉంది. చిన్న వర్షం పడ్డా కూడా నీళ్లు మోకాళ్ళ లోతు వస్తున్నాయి. ఈరోజు ఈ మెంది తుఫాన్ వల్ల బస్టాండ్లో నడుము లోతు నీళ్లు ఉన్నాయి. ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మహిళలు అయితే మరీ ఇబ్బంది పడుతున్నారు. బట్టలు తడిసిపోతూ ఉన్నాయి. బస్సులు వెళ్ళేటప్పుడు నీళ్లు మొఖాన పడతా ఉన్నాయి. ఇంత నిర్లక్ష్యంగా ఏ అధికారి కూడా లేదు. కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు ఎవ్వరు కూడా దీని మీద లేదు. ఎందుకంటే వాళ్ళందరూ డిపో మేనేజర్లు, కలెక్టర్లు, వీళ్ళందరూ అధికారులు కూడా శుభ్రం కారులో తిరుగుతున్నారు. ప్రయాణికుల అవస్థలు మాత్రం వాళ్ళకి పట్టడం లేదు. ఎంత లోతు నీళ్లు ఉన్నాయి ఇక్కడ బస్ స్టాండ్లో, ఎలా ప్రజలు ప్రయాణం చేస్తారు? ప్రజలు బస్ స్టాండ్లోకి రావాలంటేనే ఇబ్బంది పడుతున్నారు. బస్ స్టాండ్లో బస్సులు వస్తే నీళ్లు చిమ్ముతున్నాయి, వాళ్ళు బట్టలన్నీ తడిచిపోతా ఉన్నాయి. మహిళలు అయితే చీరలు ఎత్తుకొని కూడా ఇక్కడ తిరగాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇంత సిగ్గుచేటైన విషయం ఎక్కడా లేదు. స్వర్ణాంధ్రప్రదేశ్ అంటాడు, అభివృద్ధి అంటాడు, విజన్ ట్వంటీ ఫోర్ సెవెన్ అంటాడు, ఏదేదో అన్నాడు. జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న బస్ స్టాండ్ ఇంత దుస్థితిగా ఉంటే ఎలా ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తుందని మేము అడుగుతున్నాం. ఆయన అంతా పెద్ద విజను, ఆ విజను రెండు వేల నలభై ఏడు రెండు వేల నలభై ఏడులో మొత్తం పేదరికం పోయిద్దట. పీపీపీ అంటున్నాడు, పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం అన్నాడు. పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో దీన్ని డెవలప్ చేయొచ్చు కదా, ఇలాంటివి చేయరు. కానీ ఆ మెడికల్ కాలేజీలు ఇవన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాడు. ఆదాయాలు వచ్చేవన్నీ కూడా ఈరోజు ప్రజలను ఇలా నట్టేట ముంచేటువంటి పరిస్థితి చేస్తా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రైవేటు వ్యక్తులకి లాభాలు చేకూర్చడం తప్ప ప్రజల సౌకర్యం కానీ, ప్రజల బాధలు కానీ, ప్రజల కష్టాలు కానీ పట్టలేదు. మొత్తం కూడా ఈరోజు ధనవంతులకి వాళ్ళకి సేవ చేయడానికి చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఏ ఎంఈఓ చేసినా ఏం చేసినా కూడా మొత్తం ఈరోజు ప్రజలకి నష్టం చేసేటువంటి తప్ప ప్రజలకి అనుకూలంగా లేనటువంటి పరిస్థితి ఉంది.
ఈరోజు అనకాపల్లి జిల్లా ఏర్పడి ఇప్పటికి నాలుగేళ్లు పూర్తి అయిపోయింది. మరి నాలుగేళ్ల నుంచి జిల్లా కేంద్రం అంటే ఎలా ఉండాలంటే మురికి కూపంగా ఉండాలని చెప్పి చెప్పడానికి అనకాపల్లి నిదర్శనం. ఈరోజు అంత జిల్లా కేంద్రంలో జిల్లా అధికార యంత్రాంగం, కలెక్టర్లు ఉన్నారు, పెద్ద పెద్ద అధికారులు ఉన్నారు. అలాగే ఇక్కడ ఆర్టీకి సంబంధించి ఆర్టీసీకి సంబంధించి కూడా పెద్ద పెద్ద అధికారులు ఇక్కడికి వస్తున్నారు. కానీ వీళ్ళకి చినుకు పడితే మొత్తం చోడవ అక్కడ చోడవరం ప్రాంతంలో కానీ, లేదంటే రోడ్లు కానీ, అలాగే ఇతర ప్రాంతాల్లో ఉండే ఆర్టీసీ కాంప్లెక్స్లు కానీ ఇవేవి ఎలా ఉన్నా సరే అసలు జిల్లా కేంద్రంలో ఉండే కాంప్లెక్సే మునిగిపోతుంటే మరి ప్రజల ప్రయాణాలు ఎలా చేయాలని చెప్పేసి కనీసమైన ఆలోచన కూడా ఇక్కడ అధికారులకు లేదు. ఆర్టీ ఆర్టీసీ అధికారులు కూడా ఈ నీరు తరలించడం కూడా పెద్ద సమస్య కూడా కాదు. ఇక్కడే పక్కనే కాలువలు ఉన్నాయి. ఈ కాలువల్లో పుడుకులు తీస్తే ఈ నీరంతా పోద్దనే సరే కనీసంగా ఆ విచక్షణ కూడా ప్రదర్శించకుండా ఈరోజు ప్రయాణికులను తీవ్రమైన ఇబ్బంది పాలు చేస్తున్నారు. జిల్లా కేంద్రం అంటే సిగ్గుపడాల్సిన పరిస్థితి అనేది అనకాపల్లికి తీసుకొని వచ్చారు. దీని వెంటనే రూపుమాపాలి. ఆర్టీసీ కాంప్లెక్స్ కానీ జలమయ జలమయం అవుతున్న ఈ కాంప్లెక్స్లో ప్రజలందరూ కూడా ప్రయాణాలు సుఖంగా చేసేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.